Paytm recovery agent అంటూ కత్తితో దాడికి ప్రయత్నించిన సంఘటన మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బడంగ్పేటలో జరిగింది. లోన్ డబ్బులు చెల్లించాలని గత పది రోజుల నుండి రెక్కి నిర్వహిస్తున్న Paytm రికవరీ ఏజెంట్లు బెంగళూరులో ఉన్నాము, హైదరాబాద్ వచ్చి డబ్బులు కడతామని చెప్పినా వినకుండా బెంగళూరుకు వెళ్లిన రికవరీ ఏజెంట్లు భయాందోళనకు గురైన బాధితులు. హోటల్ నిర్వాహకుడు David, Badangpet B R S party co option member భర్త అశోక్ బెంగళూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నేడు బడంగ్పేట్ హోటల్లో కత్తులు చూపించి చంపుతామంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నలుగురిని అదుపులోకి తీసుకున్న మీర్పేట్ పోలీసులు కారులో తనిఖీ చేయగా ఒక కత్తి, బ్యాగులో గంజాయి, సిగరెట్లు చూసి అవాక్కైన పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేపట్టారు.
అందరికి నమస్కారం. గురుస్వామి గురుచరణ్ సింగ్ అని చెప్పేసి Paytm లో వర్క్ చేస్తున్నా అని చెప్పేసి మా బేకరీకి సంబంధించిన దాంట్లో మా డేవిడ్ పేరు మీద లోన్ ఉందని నాకు కాల్ చేసిండు. కాల్ చేస్తే నాకు సంబంధం లేదు కదా డేవిడ్ కదా అంటే, లేదా అది మీ మిస్సెస్ పేరు మీద కూడా ఉంది ఇదంతా అని చెప్పేసి ఒక రోజు నాకు ఫోన్ చేస్తే మాట్లాడి ఏంది ఇష్యూ అంటే, ఇక్కడ ఇష్యూ బాగాలేదు, ప్రాబ్లం అయింది, పేమెంట్ ఏదైనా ఉంటే చేస్తాడు డేవిడ్ సంబంధించి నాకు నిన్న మొన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది, దాని ఏమైనా ఉంటే నేను చెప్తా మీకు ప్రాబ్లం లేదు అని వన్ వీక్ బ్యాక్ చరణ్ సింగ్ అనే ఆయన వచ్చి నాతో మాట్లాడితే నాకు టైం కావాలి, మీ నీతో కాకపోతే మీ ఎయిర్ ఆఫీసర్స్ తోటి నాకు అపాయింట్మెంట్ ఇప్పి నేను మాట్లాడతా అంటే, లేదు లేదు ఆజ్ కా రాత్ దేనా, మీరు పైసలు లేకుంటే నేను ఏం చేస్తా చూడు, బెంగళూరు పోయి మీ ఓన్ తీసుకొస్తా, మీ డేవిడ్ గారు ఎట్లుంటాడో చూస్తా అని చెప్పి అన్నాడు. నన్ను కూడా లేస్తే కా కట్ చేస్తా నీ మెడకాయ చూస్తావా, మేము సింగులము, ఈడ కాబట్టి మూడు నెలలు పంజాబ్లో ఉంటాం, ఈడ ఉంటాం, నీ సంగతి ఎంత చూస్తా నేను. Paytm బ్యాంక్ అరే బ్యాంక్ అయితే ఏముంది భయ్, నీకు బ్యాంక్ నుంచి నాకు లెటర్ చూపి, నువ్వు నీ ఐడి కార్డు చూపి అంటే ఏది కూడా ఇన్ఫర్మేషన్ కూడా ఆయన చూపియడంట, ఆయన చేయడంట, ఆయన జస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తుండు. నాకేందంటే అనుమానం, ఆయన Paytm బ్యాంక్ అని చెప్పేసి ఇంత అంటుండు. నా ప్రతి పర్సనల్ ఇష్యూ ఆ అబ్బాయికి తెలిసింది. బెంగళూరులో ఇక్కడ అంటే నేను తెలిసి ఉండొచ్చు, నోటెడ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఈ ఏరియాలో అశోక్ అంటే నన్ను అడిగితే గుర్తుపట్టింటారు. అదే మా డేవిడ్ బెంగళూరులో మా ఇంటి నెంబర్తో సహా అతను ఇక్కడ పనిచేస్తుండో సహా ప్రతి ఇంటి నెంబర్, ఫోన్ నెంబర్ బెంగళూరులో ఉన్న మా బ్రదర్స్ది, మా ఫ్యామిలీ మెంబర్స్ది, మా అత్తగారిది, నాకు నాకు తెలిసిన ప్రతి మెంబర్ ఫోన్ చేస్తే వాళ్ళ నెంబర్లు చెప్తుండు, వాళ్ళ ఫోటోలు కొట్టి మాకు బ్లాక్మెయిల్ చేస్తుండు. మా ఇంటికి వెళ్ళి మా లేడీస్ దగ్గర ఇక చూడు మేడం అప్ప గర్కు ఆయా బోల్కే ఫోటో పెట్టి బెదిరియడం, ఎట్లా నువ్వు లోన్ తీసుకుంటారంటే, అరే నాయనా లోన్ తీసుకుని కడతారు వాళ్ళు, వాళ్ళతో లేదు డేవిడ్కి సంబంధించింది అది ఇష్యూ ఉంది, అది మాట్లాడదాం సెటిల్ చేస్తాం. బెంగళూరు పోయి బెంగళూరులో డేవిడ్ని కొట్టి ఫోన్ గుంజుకొని వచ్చిండు. నిన్న వచ్చి ఇలా రా హైదరాబాద్కి రా నేను చూపిస్తా అని చెప్పి అందరినీ ఆయనకు పే ఆయనకు Paytm అథారిటీ ఉందంట, గుంజుకోవచ్చు అంటే ఆయన అబ్బాయి మొబైల్ కూడా తీసుకొని వచ్చిండు, అబ్బాయి మొబైల్ గుంజుకొని కూడా వచ్చిండు, రారా అని చెప్పి మాట్లాడు.
ఒక అథారిటీ ఉందట, paytm అథారిటీ. కొట్టొచ్చంట మనుషులని.
సరే అని మళ్ళీ రాత్రి ఇంకో నెంబర్ డేవిడ్ దగ్గర ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి, అరే డేవిడ్ నువ్వు నువ్వు నీ బాబాయ్ని నీ అయ్యని ఇంట్లో గుసాయించి చంపి తెంగుతా, ఎవడు వస్తాడో రారా చూసుకుంటాం, నీకు నీ దునియా మొత్తం ఉపయోగించుకో, నేను చూసుకుంటా అని చెప్పిండు. సరే అని చెప్పి అంతలో మా బ్రదర్ ఇంకో అబ్బాయి ఉండి ఫోన్ తీసుకొని ఏం మాట్లాడుతున్నావు రా బాబు నువ్వేమని ఇద్దరు మాటలు దుర్భషలు ఆడుకుంటా ఉన్న టైంలో రెండు నిమిషాల ఫోన్ కట్ చేసి ఎవరైతే ఫోన్ మాట్లాడిండో డేవిడ్ ఫోన్లోకి వెళ్ళి ఎవరైతే మాట్లాడారో అరే వినోద్ అని ఆయన పేరు చెప్తుండు. మళ్ళీ ఇంకో రెండు నిమిషాల్లో ఈయనకు ఫోన్ చేసి మళ్ళీ వీడు మాట్లాడేసరికి నీ పేరు జీవన్ అంటే ఆయన పక్కన ఉన్నది ఎవరు, ఈయన paytm వ్యక్తి అయితే అంత పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరమే ఉంది. ఎవరు ఫోన్లో మాట్లాడితే వాళ్ళ పేరు చెప్పేంత టాలెంట్ ఏముంది, పర్సనల్ తీసుకున్నది అంటే ఫోన్ ట్రాపింగ్ చేస్తురా, లేడీస్ ట్రాపింగ్ చేస్తున్నా, మేము ఇంట్లో లేడీస్ ఫొటోస్ బయటికి పెడతా అని చెప్పడం, ఇట్లా రకరకాల బెదిరించిండు. ఈ రోజు సరే రా అని చెప్పినాం, పిఎస్కి వచ్చి మేము మాట్లాడి చెప్తే పోయి పిఎస్ నుంచి మీరు అక్కడికి ఎవరు వస్తారో రమ్మను, వచ్చినప్పుడు మేము పోలీస్ వాళ్ళని పంపిస్తామని అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఐదుగురు పిల్లలు వచ్చేసి తలవారు తీసుకొచ్చి మా రెస్టారెంట్ పొందలే తలవారు చూపించుకుంటా లోపల పెట్టి అంటే మేము తింటున్నాం ఆగు ఐదు నిమిషాలు అనగానే అంతలో పిఎస్ రాగానే ఒక ముగ్గురు కారు కత్తి తీసుకొని జంపు పోలీసు వాళ్ళు రాగానే వాళ్ళిద్దరు వచ్చి రా మాది కూడా మా వర్షన్ కూడా ఇనూరు అని చెప్పారు. మళ్ళీ ఆ పిల్లలు అక్కడ badangpet చౌరస్తాలో వేరే పిల్లలు పట్టుకుంటే ఇప్పుడు ఆ కారు అన్ని సీజ్ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చినాం. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు న్యాయం చేయాలి, అతనితో మాకు ప్రాణాన్ని ఉంది. ఒకటి కాదు నాకు చెప్తుండు, మా అన్నలకు ఫోన్ చేస్తుండు, ఇంట్లో అందరికి ఫోన్ చేస్తుండు, అందరికి ఫోన్ చేసి ఒకటే మాట, వాళ్ళు సిక్కులు అంటే చంపేస్తారంట. ఇదేనా paytm వాళ్ళు అంటే బ్యాంక్ వాళ్ళు ఇదేనా ఉంటుందా అంటే చేయను. నేను ఆల్రెడీ నిన్న చూపించినా కూడా one lakh one lakh rupee కూడా చూపించాము ఆయనకు. దీన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.